Man of masses junior NTR Janhvi కపూర్ల romantic song వచ్చేసింది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఎన్టీఆర్ బాలీవుడ్ జాన్వీ కపూర్ హీరో హీరోయిన్గా నటిస్తున్న pan India movie Devara September 27న ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతూ ఉంది. ఈ నేపథ్యంలో Devara నుంచి ఒక్కొక్క అప్డేట్ వదులుతూ మూవీ పైన క్యూరియాసిటీ పెంచేస్తున్నారు మూవీ టీం. ఇప్పటికే విడుదలైన devara fear song విశేష స్పందనను రాబట్టింది. అదేవిధంగా మూవీ పైన తారా స్థాయిలో అంచనాలు నెలకొల్పింది. ఈ నేపథ్యంలోనే ఇక నిన్న Devara సెకండ్ సింగిల్ను రిలీజ్ చేయడం జరిగింది చిత్ర బృందం. ఇప్పటికే ఈ పాటకు సంబంధించిన పోస్టర్లు అదేవిధంగా గ్లింప్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా మూవీ పైన అంచనాలను పెంచేశాయని చెప్పొచ్చు. ఇక జాన్వీ కపూర్ ఎన్టీఆర్ల కెమిస్ట్రీ బాగుందని అభిమానులు చెబుతూ ఉన్నారు. మరి అయితే రొమాంటిక్ సాంగ్ వారి ఫుల్ కెమిస్ట్రీ చూసేందుకు ఫ్యాన్స్ అంతా ఎంతో ఈగర్గా వెయిట్ చేసేయడమే కాకుండా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న వారి ఊహలకు మాత్రం అందని విధంగానే అదేవిధంగా వారు ఊహించిన దానికంటే రెట్టింపు స్థాయిలో రొమాంటిక్గా కనిపించింది. కొన్ని కొన్ని సీన్లు మాత్రం ఎన్టీఆర్ జాన్వీ కపూర్ను చూస్తే మాత్రం ఇక సీనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా శ్రీదేవి గారు గుర్తుకొచ్చారని చెబుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే సంగీత ప్రియులందరినీ కూడా ఈ యొక్క సాంగ్ తెగ ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క సాంగ్ చూసిన వెంటనే కూడా నందమూరి అభిమానులు చాలా పెద్ద సంఖ్యలో జూనియర్ ఎన్టీఆర్ ఇంటి వద్దకు వెళ్లడం జరిగిందట. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసే మాస్ జాతర ఇక అదేవిధంగా మాస్ హంగామా ప్రేక్షకులంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇంటి ముందడికి వెళ్ళి మరి ఆ యొక్క ప్లకార్డులతోటి అదేవిధంగా ఫ్లెక్సీలతోటి జూనియర్ ఎన్టీఆర్ ఇంటి ముందట మాత్రం చాలా హంగామా చేయడం జరిగిందట. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సెన్సేషనల్ గా మారింది సోషల్ మీడియా మాధ్యమాలలో. ఎన్టీఆర్ ఇంటి ముందట తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుందట. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా నానా హంగామా చేయడం జరిగిందట. ఇక వారు చేసుకున్న సెలబ్రేషన్స్ అదేవిధంగా ntr jhanvi Kapoor జోడీ చాలా అద్భుతంగా ఉంది అని ఇక ఫుల్ స్క్రీన్ పైన అదేవిధంగా ఫుల్ వీడియో సాంగ్ చూస్తే మాత్రం ఇక ఆ రేంజ్ వేరే లెవెల్లో ఉంటుందని చెబుతూ.